దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రియులారా, ఈరోజు వాక్య ధ్యానం నిమిత్తమై దేవుని వాక్యంలో నుండి యోహాను సువార్త మూడో అధ్యాయము పద్నాలుగు వచనం మనం చదువుదాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము పద్నాలుగు వచనం. అరణ్యంలో మోషే ఇత్తడి సర్పమును ఎలాగునెత్తెనో అలాగనే విశ్వసించు ప్రతివాడు నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందునట్లు మనిషి కుమారుడు ఎత్తబడవలెను. దేవుడు వాక్యం మన కొరకు దీవించునుగాక. ప్రియులరా, యోహాను గారు ఆ సువార్తను రాస్తున్నప్పుడు ఈ మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభువారు దీనికి ముందుగా ఆ నికోదేముతో చాలా సంగతులు మాట్లాడుతూ వచ్చారు. అలాగే మరి ఈ యొక్క మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ప్రభువు మాట్లాడినటువంటి మాటను యోహాను గారు ప్రస్తావిస్తా ఉన్నాడు. ఏంటి సంగతి అంటే, ఇశ్రాయేలీలు అరణ్య ప్రయాణంలో మోషే నాయకత్వంలో ఓ ప్రాంతానికి వచ్చినప్పుడు వారు మోషే మీద అలాగే దేవుని మీద వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి సణుక్కున్నారు. సణుక్కోవటం అనేది సాధారణమైనటువంటి మాట మన దృష్టిలో, కానీ అది దేవునికి ఇష్టమైంది కాదు. సణుగుడు అనేది కృతజ్ఞత లేని దాని లేని మనస్తత్వాన్ని గుర్తు చేస్తుంది. తిరుగుబాటు అనేటువంటి దాన్ని గుర్తు చేస్తుంది. ఆ ఇలాంటి ఎన్నో దాని వెనుక ఉన్నటువంటి పాపాలు చాలా ఉన్నాయి. సులువుగా చిక్కులు పెట్టే ఏడు పాపాలు అని ఒక దైవజనుడు రాశాడు. కనుక ఇవన్నీ కూడా సణుక్కునే దాని వెనుకాల జరిగినటువంటి ఆ పాపములు అన్నమాట. కనుక యేసు ప్రభువారు మాట్లాడుతున్నటువంటి మాట, ఆ అరణ్యంలో మోషే ఇత్తడి సర్పము నెత్తాను. ఇశ్రాయేలీయులు సనుక్కున్నప్పుడు దేవుడు వారి మధ్యలోనికి తాపకరమైనటువంటి సర్పాలను పంపించారు. సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఆరో వచనాన్ని చూస్తాం. ఐదవ వచనంలో ఉన్న మాట ఏమిటంటే, ఇశ్రాయేలీలు దేవునికిని మోషేకి వ్యతిరేకంగా సనుక్కున్నారని, ఆ తర్వాత ఆ దానికి బదులుగా దేవుడు ఇశ్రాయేలు మధ్యలోనికి తాపకరమైనటువంటి సర్పాలను పంపించాడు. ఆ సర్పములు కరిచినప్పుడు అనేక మంది చనిపోయారు. అంతలో మోషేకి ఆ విషయం తెలిసినప్పుడు పరుగు పరుగు వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు ఏ పాములైతే సర్పాలైతే కరిచాయో అలాంటి ఆకారము కలిగినటువంటి సర్పములను చేయించి ఓ స్తంభాన్ని పెట్టి దాని మీద సర్పాలని నిలబెడితే ఎవరైతే పాము కాటుకు గురయ్యారో, సర్పం కాటుకు గురై గురయ్యారో వారు ఆ సర్పాన్ని చూస్తే వారు బ్రతుకుతారని దేవుడు చెప్పాడు. వెంటనే సర్పాలు చేయించాడు. ఆ తర్వాత చనిపోయిన వారు చాలా మంది ఉన్నప్పటికీ ఆ సర్పమును చూసిన వారు చాలా మంది బ్రతికారు. సరే, ఈ సందర్భాన్ని మరలా జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు ఇశ్రాయేలు మధ్యలోనికి ఏదో రకమైన తెగుల్లో లేకపోతే ఇంకో రకమైనటువంటి ఆ మరణకరమైనటువంటి శిక్షను విధించవచ్చు కదా, మరి సర్పాన్ని ఎందుకు పంపించారు దేవుడు అనంటే దానికి సమాధానం, ఎందుకు సర్పాన్ని దేవుడు పంపించాడు అంటే ఆదికాండం మూడవ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని మాటలు మనకు అర్థమయ్యే విషయం. ఆ భూజంతువులన్నిటిలో కూడా సర్పము యుక్తి గలదట. కనుక సాతానుడు అపవాది సర్పాన్ని ఏర్పాటు చేసుకుని సర్పంలోనికి ప్రవేశించి అవ దగ్గరికి వెళ్ళి మోసం చేసి ఆ తర్వాత ఆదాము కూడా మోసపోయిన తర్వాత ఇద్దరికి శిక్ష వచ్చినప్పుడు ఏదేను తోటలో నుంచి తోలు తోలివేయబడ్డారు, గెంటి వేయబడ్డారు. అక్కడి నుంచి వారు దేవునికి దూరం అయిపోయారు. కనుక మొదటగా అవ్వను చెడిపి తర్వాత ఆదామును చెడిపి పాపాన్ని తీసుకుని వచ్చింది, మరణాన్ని తీసుకొచ్చింది. ఒకప్పుడు పితరులైనటువంటి నీ పితరులైనటువంటి ఆదాము అవ్వలు మూల పురుషులైన వారు ఈ సర్పంతోనే మోసపోయారు. కాబట్టి వారి అతిక్రమానికి వారికి ఏదేను తోట నుంచి తోసి తోలివేస్తే మరలా మీరు అదే పాపాన్ని చేస్తున్నారు కనుక ఆ సర్పంని పంపిస్తున్నానని దేవుడు సర్పాలను పంపించాడు. అయితే వీరికి ఆ విషయాన్ని గుర్తు ఉండడానికి వివరించడానికి అన్నట్లు ఎందుకు సర్పము అంటే ఈ సర్పం చేత మోసపోయిన వాళ్ళు మొదట ఆదాము అవ్వలైతే, రెండవదిగా ఇశ్రాయేలు ప్రజలు ఆ అతిక్రమం చేసినందువల్ల ఆ సర్పంతోనే మరణశిక్ష విధించినట్లుగా కనబడుతుంది. మరి ఆ సర్పాన్ని మోషే మళ్ళా ఎందుకు దేవుడు ఉంచమన్నాడు, మోషేతో ఎందుకు చెప్పాడు దేవుడు అనంటే ఆ సర్పము యొక్క గుర్తు తర్వాత తరవాల తరాల వారికి వివరించడానికి దేవుడు సర్పాన్ని అక్కడ నిలబెట్టమని చెప్పాడు. అయితే తర్వాత కాలంలో ఆ సర్పము రాను రాను ఇశ్రాయేలీలకు ఒక విగ్రహంగా మారిపోయింది. ఎందుకంటే వాళ్ళు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు విగ్రహారాధనకు అలవాటు అయి పడ్డారు కనుక అన్ని దేవతలతో దేవుళ్ళతో పాటు సర్పాన్ని కూడా ఓ దేవుడిగా చేసుకున్నారు. ఈ కాలంలో చూస్తే నాగేంద్ర స్వామి అని పేరు పెట్టి పిలువబడేటువంటి ఆ సర్పం, ఈ సర్పము యొక్క తంత్రము చాలా యుక్తి కలిగింది గనక అక్కడ పాపం చేయించింది. ఆ సర్పము ఇప్పటి వరకు ఉంది అంటే ఇగో రెండవ రాజుల గ్రంథంలో పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనంలోను అలాగే నాలుగు వచనంలో మనం చూస్తే రాజైనటువంటి హిజ్కియా పరిపాలనకు వచ్చిన తర్వాత ఏం చేశాడు అంటే ఆ సర్పాన్ని ఆ ఉన్నత స్థలములను కొట్టివేసి, నాలుగో నాలుగో వచనం, ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పగలగొట్టి దేవతా స్తంభములను పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్న భిన్నములుగా చేశాను. చూడండి, ఇక్కడ ఇస్రాయేలీలు రానున్న కాలంలో తర్వాత తరాలు వారు ఈ సర్పంతో సర్పాన్ని దేవుడిగా ఆరాధించడం వలన దేవుని చిత్తానికి అనుకూలంగా బ్రతికినటువంటి హిజ్కియా దాన్ని చిన్నాభిన్నముల వరకు చిన్నాభిన్నములుగా చేశాడు. ఆ ఈ యొక్క ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఈ యొక్క సర్పమే మొదట అవ్వను ఆదామును మోసం చేసి తర్వాత పరిపాలన చేస్తున్న దేవుడిగా చలామణవుతుంది. అందుకని దేవుడు మళ్ళా రాజును లేపుకొని దాన్ని తుత్తునీలుగా చేసి ఇత్తడి సర్పం చిన్న భిన్నములుగా చేసి పొడిగా చేసి పడేశాడు. దాన్ని దాన్ని పూర్తిగా నాశనం చేశాడు. ఆ తర్వాత ఇప్పుడు యేసు ప్రభు వారు మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, ఒకప్పుడు ఇత్తడి సర్పం ద్వారా ఇశ్రాయేలు ప్రజలు పాము కాటుకు గురైనటువంటి వారు బ్రతికారు. అయితే మనిషి కుమారుడు అలాగూ ఎత్తబడకపోతే ఇప్పుడు ఉన్నటువంటి మీకు రక్షణ లేదు అన్నట్లుగా చెప్తా ఉన్నారు. చూడండి, ఎందుకనంటే చూడండి, మొదటి కొరింథీ పత్రికలో మొదటి అధ్యాయం పద అధ్యాయం తొమ్మిదో వచనం, సర్పము తన కుయుక్తి ద్వారా మనం ప్రభు ప్రభును శోధింపక ఉందుము, వారిలో కొందరు సర్పం వలన శోధి సర్ప కొందరు శోధించి సర్పం వలన నశించింది. కనుక ఆ నాశనం నుంచి విడిపించబడ్డానికి యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేయబడ్డారు. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో రాయబడినట్లుగా దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. ఒకసారి ఈ యేసు ప్రభు వారు మరి సిలువ మీద తన స్వరక్తంతో ఆ సంఘాన్ని కొన్నాడు. సంఘము దేవునిది. సంఘమును ప్రకటన గ్రంథంలో స్త్రీగా పోల్చబడింది. కనుక ప్రకటన గ్రంథము ఇప్పుడు ఆ సర్పం యొక్క వివరం పన్నెండో అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తే సర్పము ఎలాంటిదట, యుక్తి కలిగింది. కనుక ఆ సర్పము ఏం చేస్తుందంటే ఈ సంఘం అనేటువంటి స్త్రీ కననై ఉన్నటువంటి శిశువును మృంగాలని అది ఆ స్త్రీ ఎదుట నిలబడి ఉన్నట్లుగా ఆ ఆ ఘట సర్పము తాను భూమి మీద పడద్రోయబడి ఉండుట చూచి ఆ మగ శిశువును కనిన స్త్రీని హింసించెను. ఈ స్త్రీని హింసించిందంట. తర్వాత ఆ స్త్రీ కనబోయేటువంటి శిశువును మృంగేయాలని చూస్తుందట. ఇక్కడ స్త్రీని గురించి, సర్పమును గురించి, శిశువును గురించి రకరకాలైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. ఇక్కడ ఈ సందర్భంలో ఈ సందర్భంలో స్త్రీ ఆత్మలను కనేటువంటి పనిలో సంఘము, సేవకులు, విశ్వాసులు, సువార్త, మీటింగ్లు, పరిచర్య, ప్రార్థన, దీనంతటి ఫలితమేమనగా కొన్ని ఆత్మలు రక్షించబడాలి, ప్రభు కొరకు, ప్రభు రాజ్యం కొరకు సిద్ధపడాలని దేవుని ప్రణాళిక అయితే, సాతానుగాడు ఆత్మీయంగా పుట్టినటువంటి బిడ్డలను మింగేసి తనకు సమయం కొంచెమని తెలుసుకొని బహుక్రోధం గలవాడ ఈ లోకంలో విశ్వాసులను సైతం, ఏర్పరచబడిన వారిని సైతం ఆ విశ్వాస భ్రష్టులుగా చేస్తా ఉన్నాడు. కనుక సాతాను ఇప్పుడు వాని తలను చితక్కొట్టాడు. కనుక యేసు ప్రభు ఎలా చితక్కొట్టారు అంటే, ఆయన సిలువ మీదెక్కి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి సాతాను తలను చితక్కొట్టారు. దేవుడై ఉన్నటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మన కొరకు, మన పాపముల కొరకు రక్తమును చిందించారు. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఉన్న ప్రకారముగా ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపించిన వాడై తనను తాను తగ్గించుకొనెను అని లేఖనము రాయబడింది. కనుక అపోస్తుల కార్యములు ఇరవై ఇరవై ఎనిమిదో వచనంలో ఉన్న ప్రకారముగా తన స్వరక్తం ఇచ్చి సిలువలో వేలాడి ప్రాణం పెట్టి మన కొరకు ఆయన విమోచన సంపాదించి పెట్టారు. కనుక యేసుక్రీస్తునందు స్థిరముగా విశ్వాసములో నమ్మకంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం, ప్రార్థన చేద్దాం, దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుందాం, ఎడతెగని ప్రార్థనాత్మతో ప్రభువు కొరకు నమ్మకంగా నిలబడదాం. ప్రభువు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అపారమైన మీ ప్రేమను బట్టి ఈ రోజు కూడా నీ వాక్యాన్ని ధ్యానించే భాగ్యం ఇచ్చారు. వాక్యమైనటువంటి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి, వారికి ఇచ్చిన బిడ్డలను ఆశీర్వదించండి. ప్రభువా దేవ, ఆత్మీయంగా బలపరచండి. ఈ శ్రమ దినాలు అనేటువంటి ఈ యొక్క క్రమంలో ఆత్మీయంగా బలపడినట్లుగా ప్రార్థనలు ఎక్కువగా కొనసాగటానికి కృప దయచేయండి. అలాగే ప్రాముఖ్యంగా కష్టపడి పనిచేస్తున్నటువంటి బిడ్డలను దీవించము నాయన. స్వదేశంలోను విదేశాలలోను ఉండి కుటుంబాలకు, బిడ్డలకు, సౌకర్యాలకు దూరంగా ఉండి కష్టపడి పనిచేస్తున్నారు కొంతమంది సహోదరి సహోదరులు. వారందరినీ కూడా కృపలో భద్రపరచండి. దేవా, సంఘంలో అనేక మంది ప్రభువా నీ పని కొరకు ప్రయాసపడుతున్నారు, వారందరినీ దీవించండి. ఇదిగో నాయన, ఈ మాటలు విన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని ఆత్మీయంగా బలపరిచి క్షేమాన్ని అనుగ్రహించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మరొకసారి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు.